నమస్తే, welcome to Palle T V news. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం రోజున స్థానిక బస్టాండ్ సమీపంలో కెసిఆర్ పిలుపుమేరకు బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు పాల్గొని మాట్లాడుతూ, రైతులకు ఎలాంటి షరతులు ఏకకాలంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, అన్ని పంటలకు బోనస్ ఇస్తామని, రైతులందరికీ రైతు భరోసా ఇస్తామని చెప్పి రైతులను మోసం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. ప్రతి రైతుకు రుణమాఫీ చేసే వరకు ఈ ఉద్యమం ఆగదని తెలిపారు. అది కొద్ది రోజుల్లో కెసిఆర్ రైతు రుణమాఫీ కోసం ధర్నా కార్యక్రమాలు చేపడతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యేలు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి, బూడిద భిక్షమయ్య గౌడ్, ముషీరాబాద్ ఎమ్మెల్యే గోపాల్, క్యామ మల్లేష్, కల్లూరి రామచంద్రారెడ్డి, ఆలేరు మున్సిపల్ చైర్మన్ పసర్పరి శంకరయ్య, పట్న అధ్యక్షుడు పుట్టా మల్లేష్ గౌడ్, మండల అధ్యక్షుడు Gangula Srinivas Yadav, P A C S chairman Mogulugani Mallesh Goud, vice chairman Chintakinda Chandrakala Murari, municipal vice chairman Morigadi Madhavi Venkatesh, senior నాయకులు పత్తి వెంకటేష్, కొలుపుల హరినాథ్, గ్యాదపాక నాగరాజు, దయ్యాల సంపత్, మహిళా నాయకులు కసగల్ల అనసూర్య, అరుణ, వివిధ గ్రామాల సర్పంచులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రైతు బంధు పథకముతో రద్దయిపోనుండెను.
రైతు బంధు పథకముతో రద్దయిపోనుండెను.
ఆకులు రాలిన చెట్టు కొత్త చిగురు తొడిగినట్టు,
రాలిన చెట్టుకు కొత్త చిగురు మొలచినట్టు,
ఆకులు రాలిన చెట్టుకు కొత్త చిగురు తొడిగినట్టు,
ఆకులు రాలిన చెట్టుకు కొత్త చిగురు తొడిగినట్టు,
మబ్బులు కమ్మి నింగిలో చుక్కలన్నీ మెరిసినట్టు, మబ్బులు కమ్మి నింగిలో చుక్కలన్నీ మెరిసినట్టు.
మబ్బులు కప్పి నింగిల చుక్కలన్నీ తెలంగాణ.
మరే ప్రతి
దయచేసి ఇవాళ హరీష్ రావు గారి బృందం ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో మరి ఇట్లా తొవ్వియాలి, ఇద్దరికి తొవ్వియాలి. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో అయ్యా లక్ష్మీనరసింహస్వామి ప్రజల కొంగు బంగారం రేవంత్ రెడ్డి మోసం చేసిండు. పాలకుడు మోసం చేస్తే ప్రజలకు ఇబ్బంది అవుతుంది మన బ్రాహ్మణులు చెప్తున్నారు. అందుకోసం చెప్తున్నాము.
జై తెలంగాణ.
కెసిఆర్ గారు వచ్చినాక మీరు తెలుసు, రాష్ట్రంలో పెద్ద ఎత్తున మిషన్ కాకతీయ ప్రోగ్రాం పెట్టి చెరువులన్నీ బాగు చేయించిండు. పెద్ద ఎత్తున వాగుల మీద చెక్ డ్యాములు కట్టించిండు మన కెసిఆర్, ప్రాజెక్టులు కట్టించిండు కెసిఆర్, రైతుకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చిండు కెసిఆర్, రైతులకు సకాలంలో విత్తనాలు ఇచ్చిండు కెసిఆర్, ఒక్క గింజ లేకుండా పంట కొన్నాడు కెసిఆర్, రైతు బంధు పథకం తెచ్చి పంట పంటకు పెట్టుబడి సాయం చేసిండు కెసిఆర్, రైతు బీమా తెచ్చిండు కెసిఆర్. ఇలా కాంగ్రెస్ వచ్చింది, ఏమన్నారు అర్రాస్ పాట లెక్క.
ప్రభుత్వాన్ని ఇడిచిపెట్టాం. మేము అసెంబ్లీలో కొట్లాడతాం, మీతో పాటు ప్రజా ఉద్యమాలు కూడా మనం చేద్దాం. కెసిఆర్ గారు కూడా బయలుదేరుతారు తొందరలేనిగా, యాత్రకు బయలుదేరుతారు కెసిఆర్ గారు. తప్పకుండా ఈ ప్రభుత్వం మెడలు వంచి రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా కెసిఆర్ గారి నాయకత్వంలో ఈ పోరాటం కొనసాగుతుంది. ఇవాళ కొంతమంది జర్నలిస్టులు ముఖ్యమంత్రి సొంత ఊరు కొండారెడ్డిపల్లికి పోయింది. ఆ ఊర్లో అందరిని అడిగితే ఎవరు అడిగినా రుణమాఫీ కాలేదంటున్నారట. రూపాయికి బారణ మంది రుణమాఫీ కాలేదంటున్నారట. కొంతమంది రేవంత్ రెడ్డి మనుషులు గుండాగాళ్ళు వచ్చి ఆ మహిళా జర్నలిస్టుల మీద దాడి చేసి మహిళల మీద చెప్పుకోలేని విధంగా ఆ మహిళల్ని, మహిళా జర్నలిస్టులను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. ఇదా ప్రజాపాలన? ఇవాళ ఇవాళ జర్నలిస్టులపై ముఖ్యమంత్రి ఊర్లోనే బారణ మందికి రుణమాఫీ కాలేదని చెప్పి అందరినీ అడుగుతా ఉంటే ఆ జర్నలిస్టుల మీద దాడి చేసింది. మన తుంగతుర్తిలో మన గ్యాదర్ కిషోర్ మాజీ ఎమ్మెల్యే మీద, మన బీఆర్ఎస్ కార్యకర్తల మీద ధర్నా చేస్తా ఉంటే కోడిగుడ్లతో దాడి చేసే ప్రయత్నం చేసింది. ఎప్పుడన్నా మనం ఇట్లా చేసినామా? ఇది అలా ప్రజాపాలన పేరు మీద ఇందిరమ్మ రాజ్యం ముసుగులో అక్రమాలు చేస్తా ఉన్నారు. రైతులకు నోటీసులు ఇస్తా ఉన్నారు, ధర్నాలు చేస్తే కేసులు పెడుతున్నారు. ఆనాడేమో రైతు రుణమాఫీ అన్నారు, ఇవాళ రైతుల మీదనేమో రణం చేస్తున్నారు, రైతుల మీద అక్రమ కేసులు పెడుతున్నారు, రైతుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను మీ అందరినీ కూడా కోరేది ఒక్కటే, ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ కార్యకర్తలు, రైతులు రుణమాఫీ అయ్యేదాకా పిడికిలు బిగించే ఉండాలి. మీ ఊళ్ళలో ఎంతమందికి కాలేదో వివరాలు సేకరించి సునీతమ్మ గారికి, భిక్షమయ్య గారికి అందజేయండి. తప్పకుండా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం, ఈ ప్రభుత్వం మెడలు వంచుతాం. రుణమాఫీ అయ్యేదాకా మేము వీళ్ళని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. మీరు ఎలా ఇంకోటి కూడా గమనించండి, కొంతమందికి మాఫీ అయింది ఊర్లే, అయిన వాళ్ళకి కూడా బ్యాంక్ వాళ్ళు ఏమంటుర్రే, మిత్తిగట్టుర్రే అంటుర్రు. ఈయన డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తా అన్నాడు, మోసం చేసిండు రేవంత్ రెడ్డి. ఆగస్టులో మాఫీ చేసిండు, అది కూడా నలభై పైసలు చేసిండు, అరవై పైసలు ఎగబెట్టిండు. ఆ చేసిన వాళ్ళకన్నా సరిగా చేసిండు అంటే డిసెంబర్ దాకానే మిత్తి కట్టిండు. బ్యాంక్ వాడు అంటుండు డిసెంబర్కి వెళ్ళి ఆగస్టు దాకా మిత్తి కట్టు అంటుండు రైతులు. ప్రతి రైతు పదివేలు, ఇరవై వేలు, పదిహేను వేలు మిత్తి కట్టని ఆ పాక్షిక మాఫీ అయింది. చెప్పింది నలభై రెండు లక్షల మందికి, చేసింది ఇరవై లక్షలకి. చేసిన ఇరవై లక్షల మందికి కూడా పూర్తిగా చేయలేదు. రైతుల దగ్గర ఇవాళ బ్యాంకు వాళ్ళు మిత్తి వసూలు చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే మొత్తంగా కూడా దగా చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మోసం చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సో మిత్రులారా, మాకు ఇంకా జనగాంలో కూడా ధర్నా ఉంది. పల్లా రాజేశ్వర రెడ్డి గారు తొందరగా రమ్మని ఒకటే ఫోన్లు కొడతా ఉన్నాడు. సో.
ఈరోజు ఆలేరులో ధర్నా కార్యక్రమం విజయవంతమైంది. సహకరించినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు.